ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అయితే ఇక్కడ ఆరూఢ స్థితిని పొందినటువంటి యోగికి ఆత్మ మాత్రమే అంటే సత్యంగా దృశ్యమంతా స్వప్నంలాగానే అబద్ధంగానే తోస్తుంది కదా. కాబట్టే లేని ఈ జగత్తునందు ఒకటి అధికంగా ఉంటేనేమి, ఒకటి అల్పంగా ఉంటేనేమి, ఎలాగంటే కలయందు కనపడినటువంటి రాజు కానీ సామాన్య జనుడు కానీ ఒకటే అయినట్లుగానే ఈ ఉత్తమమైనటువంటి యోగికి రాయి కానీ బంగారం కానీ మొదలైనటువంటి మిథ్యారూప దృశ్య వస్తువులు అన్నింటి యందు కూడా సమత్వమే గోచరిస్తుంది. ఆత్మప్రాప్తికి మట్టి ఉపయోగించదు, అలాగే బంగారం కూడా ఉపయోగపడదు కదా. ఈ సత్యము తెలిసినందువల్ల యోగి యొక్క దృష్టిలో ఈ రెండు సమంగానే ఉంటాయి. అందుకే శాస్త్రజ్ఞానము అనుభవ జ్ఞానము రెండు కలిగి వాని చేత తృప్తి పొంది ఉండినటువంటి వాడు మాత్రమే ఆరూఢ స్థితిని పొందినటువంటి ఉత్తమ యోగి. అయితే ఈ యొక్క అంతేకాదు, నిర్వికారుడై ఉంటాడు, అచలుడై కూటస్థుడై ఉంటాడు. ఇంద్రియ మనస్సులను కూడా లెస్సగా జయించి ఉంటాడు ఆరూఢ స్థితిని పొందినటువంటి ఉత్తమమైనటువంటి యోగి అని చెబుతూ, అయితే సమదృష్టిని గురించి తెలుసుకునేటప్పుడు ఇక తెలుసుకోవాలి అన్నప్పుడు ప్రత్యుపకారం అంటే చేసేటువంటి పనికి మరి ప్రతిఫలాన్ని కోరకుండానే మేలు చేసేటువంటి వారి యందు ప్రతిఫలాన్ని పొందేటువంటి, ప్రతిఫలాన్ని కోరి మేలు చేసేటువంటి వారి యందు కానీ, శత్రువులందు, తటస్థుల యందు, మధ్యవర్తుల యందు, ద్వేషింపబడదగిన వారి యందు, విరోధుల యందు, బంధువుల యందు, సజ్జనుల యందు, పాపులందు సమభావం కలిగినటువంటి వాడే కదా ఉత్తముడు, శ్రేష్ఠుడు. అయితే మా ఇక్కడ సామాన్యంగా కూడా జనులలో ఎవడైతే ఎక్కువగా ధనవంతుడు, సౌందర్యవంతుడు, లౌకికమైన విద్య కలిగి ఉన్నటువంటి వాడు ఉంటాడు, అతడే గొప్పవాడు అని కదా జనులు తలుస్తూ ఉంటారు. కానీ పరమాత్మ అయితే అలా చెప్పలేదు. ఎవడైతే సర్వ జీవరాశి పట్ల కూడా సమబుద్ధి కలిగి ఉంటాడో అతడే ఉత్తముడు, శ్రేష్ఠుడు అని చెప్పారు. ఆ సర్వజీవుల యందు కూడా కొందరిని మాత్రమే ఇక్కడ తెలియజేశారు. వారిని మూడు రకాలుగా విభజించవచ్చు. ఏంటది? ఒకటొక రకమైనటువంటి వర్గము సుహృత్తు, మిత్రుడు, బంధువు, సాధు అనే వీరు నలుగురు కూడా ఒక తెగకు చెందినవారు. మధ్యస్థుడు, ఉదాసీనుడు అనే వీరిద్దరూ కూడా రెండవ తెగకు చెందినవారు. శత్రువు, ద్వేషి, పాపి అనేవారు ఈ ముగ్గురు కూడా ఒక తెగకు చెందినవారు. ఇందులో మొదటి తరగతికి వారైతే ఉపకారమే చేస్తారు ఎవరికైనా. అదే అంటే మంచివాడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ, సాధువు కానీ ఇతరులకు ఉపకారమే చేస్తారు కదా. అదే రెండవ తరగతి వారు అయితే మధ్యస్థుడు, ఉదాసీనుడు, వీరు ఇతరులకి ఉపకారము చేయరు, అపకారం కూడా చేయరు. అదే మూడవ తెగకు చెందినటువంటి వారు శత్రువు, ద్వేషి, పాపి అయితే కేవలము అపకారమే చేస్తారు. వీరిలో మొదటి తెగవారిపై జనులకు సహజంగా కూడా మంచివారి మీద, మిత్రుల మీద, బంధువుల మీద, సాధువుల మీద సహజంగా ప్రీతి ఉంటుంది. అదే రెండవ తరగతి అయినటువంటి మధ్యస్థుడు, ఉదాసీనుడి మీద జనులకు తటస్థమైన భావం ఉంటుంది. అదే మూడవ తెగ అయినటువంటి శత్రువు, ద్వేషి, పాపి వీరి పట్లయితే ద్వేషం కలిగి ఉంటారు జనులు. కానీ ఉత్తమమైనటువంటి యోగికైతే వీరి ముగ్గురు పైన కూడా, అంటే మంచివారి పట్ల, ఉదాసీనంగా ఉన్నటువంటి వారి పట్ల, ఇంకా శత్రువు, ద్వేషి, పాపి అనేటువంటి నీచుల పట్ల కూడా సమభావమే ఉంటుంది ఉత్తమమైనటువంటి యోగము అనుసరించేవాడికి. కారణమేమంటే అధమునికి ఒక వ్యక్తిని చూడగానే దేహభావము మాత్రమే కలుగుతుంది. అతని దేహం తెల్లగా, నల్లగా, కురీపిద, సుందరమా అనే పరికిస్తాడు. అతనికి దేహ దృష్టి మాత్రమే ఉంటుంది. అదే మధ్యముడైనటువంటి వాడైతే ఒక వ్యక్తిని చూడగానే అతని యొక్క విద్య, తెలివి అనేటువంటి విషయాలను చూస్తాడు. కాబట్టి ఇతనిది మనోదృష్టి, మొదటి వానిది దేహదృష్టి. కానీ ఉత్తముడైనటువంటి వాడైతే ఒక వ్యక్తిని చూడగానే తన యందు ఉన్నటువంటి ఏ ఆత్మ చైతన్యం యొక్క సత్త చేతనే సర్వేక సమస్తము కూడా ఆత్మ చైతన్య సత్తానే నిండి నిబిడీకృతమై ఉన్నది కాబట్టి ఆత్మనే పరికిస్తాడు. అతనిది ఆత్మదృష్టి. అంటే వ్యక్తి యొక్క దేహముపై కానీ మనస్సుపై కానీ అతని యొక్క దృష్టి పడుతుందా? పడదు. సర్వభూతముల యందు ఉన్నటువంటి ఆత్మ ఒకటే కాబట్టి అతని దృష్టి యందు మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి సమత్వ భావనతోటి అతని యొక్క దృష్టి పదమునందు శత్రులు, మిత్రులు, ఉదాసీనులు, నీచులు అందరూ సమంగానే కనిపిస్తారు. ఇక్కడ విభజించబడినటువంటి ప్రపంచమునందు అంటే విడివిడిగా కనబడేటువంటి ప్రపంచమునందు అంతా కలిసి ఉన్నట్లుగానే అతడు చూస్తాడు. అంతేకాదు, అతడు ఆయన సర్వశ్రేష్ఠుడు. అలా విభక్తమైనటువంటి ప్రపంచమునందు కూడా అవిభక్తంగానే చూసేవాడు సర్వశ్రేష్ఠుడు అని కదా చెప్పబడింది. ఈ కారణము చేత ప్రతి జీవి కూడా ఉత్తమమైనటువంటి స్థితినే పొందాలి. ప్రయత్నపూర్వకంగా దేహభావనను మనోభావనను తగ్గించుకోవాలి. ఆత్మభావనను మాత్రమే పెంపొందించుకోవాలి. అప్పుడే కదా అతనికి సమమైనటువంటి బుద్ధి ఉదయిస్తుంది. అలా ఉదయించగా జనులందరిలో కూడా సర్వుల కంటే కూడా ఉన్నతుడై ఉత్తముడై వెలయుచూ ఉంటాడు. అంటే ఇక్కడ మనుజులలో ఉత్తమమైనటువంటి వాడు శత్రువులు, మిత్రులు, ఉదాసీనుల యందు కూడా సమబుద్ధి కలిగినటువంటి వాడే కదా ఉత్తముడు. అటువంటి యోగమునందు దృఢత్వం పొందినటువంటి ఆ యోగారూఢ దశను పొందడం కోసం, భగవంతుని యొక్క సాక్షాత్కారం కోసం ధ్యాన యోగాన్ని గురించి తెలియజేస్తూ యోగి యుంజీత సతతమాత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహ. ధ్యాన యోగాన్ని అంటే యోగి అయినటువంటి వాడు ఏం చేస్తాడు? ఏకాంత ప్రదేశంలో ఒంటరిగా ఉన్నటువంటి వాడై ఇక అక్కడ వాడు నిర్జనమైనటువంటి ప్రదేశానికే వెళతాడు. ఎందుకు? ధ్యాన యోగాన్ని అభ్యసించేటువంటి స్థితిలో ఉంటాడు కాబట్టి వానికి ఎటువంటి ఆటంకాలు మరి ఏ విధమైనటువంటి రద్దీ ఆటంకము అనేటువంటిది లేకుండా ఉండేటువంటి ఏకాంతమైనటువంటి ప్రదేశానికి, పరమశాంతిగా ఉన్న ప్రదేశానికి ఒంటరిగా వెళ్ళిపోతాడు. వెళ్ళి ఏం చేస్తాడు? అక్కడ ఒంటరిగా ఉన్నవాడే మనస్సుని దేహేంద్రియాలను కూడా స్వాధీనం చేసుకుంటాడు. ఏకవాని యొక్క దృష్టి తన మనసునందు ఉంచుతాడు. ఆ మనసు మరి పరమాత్మతత్వమునందు తదాకారమయ్యేటట్లుగా పరమాత్మతత్వాన్ని, శాశ్వత తత్వాన్ని గురించి ఆ మనసు చేతనే సంకల్పించి విచారించేటట్లుగా చేసి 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 దృఢపడి ఆ మనసు పరమాత్మ యందే సంలీనమయ్యేటట్లుగా చేసి ఇక మిగతా ఇంద్రియాలను కూడా ఎప్పుడైతే మనసు పరమాత్మ స్థితిని అంటి ఉన్నదో బుద్ధి కూడా అదే సత్యమని నిశ్చయిస్తుంది. ఆ చిత్తము కూడా పరమాత్మ తత్వాన్నే చింతిస్తూ తదాకారంగా మారుతుంది. తదాకారంగా మారినటువంటి సర్వాత్మ స్వరూపమైన పరమాత్మనే నేను అంటుంది అహంకారము. ఈ విధంగా దేహేంద్రియాలను స్వాధీనం చేసుకుంటాడు. అలా దేహంలో ఉన్నటువంటి ఆ యొక్క అంతరేంద్రియాలు అనేటువంటివి సాధింపబడినవా, నిగ్రహించబడినవా, ఇక మిగతా అయినటువంటి బహిరేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను సునాయాసంగా మరి తన యొక్క నిగ్రహ శక్తిలోనికి తెచ్చుకుంటాడు. అలా స్వాధీనం చేసుకున్నప్పుడు వానికి ఎటువంటి ఆశలు ఉండవు. ఎందుకు? ఇంద్రియాలు వాటంతటికవి విశృంఖలంగా బయట విస్తరిల్లి విచ్చలవిడిగా తిరిగేటప్పుడు అవి కోరినట్లుగా వాడు పాటుపడేవాడు. కానీ ఇప్పుడు ప్రతి ఇంద్రియము కూడా తనకు లోబడి ఉన్నది. అటువంటప్పుడు ఏ ఇంద్రియానికి ఏది తృప్తిపరచాలి? ఇక ఆశలే లేవు, కోరికలే లేవు, ఇతరుల నుండి ఏమీ స్వీకరించడు. ఎల్లప్పుడూ కూడా మనస్సునందు మనస్సును తీసుకెళ్ళి ఆత్మయందే నెలకొల్పుచూ ఉంటాడు. అంటే మనస్సు ఆత్మయందే లయం చేస్తూ ఉంటాడు. ఇటువంటి అభ్యాసాన్ని చేస్తూ ఉంటాడు. ఇది మొదలుకొని ఇక ధ్యానము అభ్యాసము అనేటువంటిది ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాన్ని గురించి పూసగుచ్చినట్లుగా పరమాత్మ మనందరికీ తెలియజేశారు అని చెబుతూ, ఇక్కడ యోగి అన్నప్పుడు పూర్ణత్వాన్ని పొందినటువంటి వాడు కాదని పరమార్థ సాధకుడు మాత్రమే అని గ్రహించాలి. ఎలాగంటే పూర్ణమైనటువంటి శాశ్వతమైన పరబ్రహ్మస్థానాన్ని పొందినటువంటి వాడు యోగి కాడు. అసలు యోగి అంటే ఆ అర్థం రానే రాదు. యోగి అంటే పారమార్థిక తత్వాన్ని సాధించుకునేటువంటి సాధకుడు మాత్రమే అని గ్రహించాలి. అంటే ఇక్కడ ధ్యానాభ్యాసి అని చెప్పవచ్చు. ధ్యానాన్ని అభ్యాసం చేసేటువంటి వాడే యోగి. అటువంటి వాడు ధ్యానమునందు పరిపక్వత స్థితిని పొందడం కోసం అలా ఒకే విషయమునందు ధ్యాస ఉంచి దానినే స్మరిస్తూ మరొక చింతన లేకుండా ఉండడమే కదా సరి అయినటువంటి ధ్యానము. అటువంటి ధ్యానమునందు వాడు ఏది నిశ్చయించుకున్నాడో సమగ్రంగా దాని నుండి ఇతరమునకు మల్లకుండా ఉండగలగటమే పరిపక్వతని పొందడం ధ్యానమునందు. అయితే అటువంటి ధ్యానాన్ని చేయాలి అంటే మనకి 5 రకాలైనటువంటి నియమాలు పాటించాలి. అంటే లోపల ఉన్నటువంటి ధ్యాసను ఏకమాత్రముగా చేసి ధ్యానాన్ని నిరాటంకంగా కొనసాగించాలి. ఒకే వస్తువునందు మరి సమగ్రంగా దాన్ని అక్కడే పదిలపరచాలి అన్నప్పుడు అటువంటి ధ్యానము వృద్ధిని పొందడం కోసం ఇక్కడ 5 రకాలైనటువంటి నియమాలు ప్రతి ఒక్క ధ్యానాన్ని అనుసరించేటువంటి వాడు కూడా పాటించవలసిందే అని కదా చెప్పబడింది. అవి ఏమిటంటే, మొట్టమొదటిది, ధ్యానం చేయాలి అనుకునేటువంటి సాధకునకు వాడు మొట్టమొదట ఎంచుకోవలసినటువంటిది ఏకాంతమైనటువంటి స్థలాన్ని సేవించాలి. వాడు ఎవ్వరూ లేనటువంటి, అంటే తన మనసునందు తను ఉన్నటువంటి విషయాలే తనకి ఆటంకాలు వ్యతిరేకంగా ఉంటే ఇంకా అనేకానేక వస్తు సహితమైనటువంటి మనుషులు మరిన్ని ఆటంకాలు కలగజేస్తారు. కాబట్టి తాను ఏకాంతమైనటువంటి స్థలం నందే తాను ఆ స్థలాన్ని ఆశ్రయించాలి. అంతేకాదు, తన యొక్క ధ్యానము ఇక్కడ మనకి అనేకానేక విషయాలుగా ఏమొచ్చినాయి అంటే గ్రూప్ మెడిటేషన్స్ అనేటువంటివి వచ్చినవి. అలా కాదు, ధ్యానము అనేటువంటిది మనం మృష్టాన్న భోజనం చేసినా, పచ్చడితో తిన్నా, రొట్టె ముక్కలే తిన్నా దాని లక్ష్యం ఏంటి? ఆకలి తీరడం. అట్లాగే విందు భోజనాలు చేసినా మరి ఎన్ని చేసినా ఆకలి తీరడం. అయినా కూడా ఇక్కడ ఒంటరిగా ఎందుకు ధ్యానించాలి అన్నప్పుడు ఇక్కడ గ్రూప్ మెడిటేషన్స్ అంటే ఒకరితో ఒకరు వారి యొక్క ధ్యానానుభవాలు షేర్ చేసుకోవడం అనేటువంటిది ఉండకూడదు. ఎందుకు? తాను ఒంటరి అవ్వాలి. తన యొక్క మిశ్రితం, తన యొక్క కలయిక ఎవరితో ఉండాలి? తన గమ్యస్థానమైనటువంటి పరమాత్మతోటే తన యొక్క కలయిక అయి ఉండాలి. కాబట్టి ఏకాంతమైన స్థలాన్నే ఒక్కడుగా వెళ్ళాలి. తాను ఒంటరిగానే ఆ పరమాత్మని గమ్యస్థానంగా పెట్టుకున్నప్పుడు పరమాత్మ తత్వమునందు ఒంటరిగానే దాని పరమాత్మ యందే సర్వవ్యాపకమైన శాశ్వత తత్వమునందే ధ్యాస ఉంచి ఒంటరిగా ధ్యానించాలి. అంతేకాదు, ఇంకా ఇంద్రియాలను, మనస్సును కూడా, దేహాన్ని కూడా నిగ్రహించాలి. ఏ విధంగా? ఇప్పుడు మనం శరీరాన్ని కూర్చోబెట్టాం, కానీ మనస్సు అనేది వాడు నిర్ణయించుకున్నటువంటి లక్ష్యము పైనే ఉన్నదా? ఎందుకు? అది అప్పటి వరకు విచ్చలవిడిగా తిరిగినటువంటి మనస్సు. కాబట్టి ఒక్కచోట నిలబెట్టమంటే తన యొక్క సంకల్పం పరమాత్మ యొక్క అనుష్ఠానమునందే అది నిర్దిష్టంగా నిశ్చలంగా నిలుస్తుందా? నిలవదు. కాబట్టి ఆ మనసుని ప్రయత్నం మేరకు కూడా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ దానికి పారమార్థికమైనటువంటి చింతనలు కల్పిస్తూ పరమాత్మ వస్తువు తప్ప సత్యమైనటువంటిది మరొకటి లేదని, ధ్యేయాకార వస్తువు నందే ధ్యాస ధ్యానము ఉంచాలి అని మనసుకి మరీ మరీ కూడా బోధిస్తూ ఉన్నప్పుడు మనసు ఎప్పుడైతే అలా అటు ఇటు కూడా అనేక రకాలైనటువంటి కదలికలతోటి చపలాలతోటి దానికి ఏమాత్రము ప్రయత్నము చేయగా చేయగా మనసుని అనేక పర్యాయాలు బయటికి వెళ్ళినప్పటికీ దాన్ని మళ్ళీ కూడా తన స్వాధీనంలోకి తెచ్చి పరమాత్మ యందు సుప్రతిష్టం చేసేటువంటి అభ్యాసం అనేది కొనసాగిందా? ఎప్పుడైతే మనసు లోబడిపోతుందో ఆ మనసు లోబడిపోయిన పిమ్మట ఇతరత్ర ఇంద్రియాలు అనుకోకుండా దానిని అనుసరించి సర్వ ఇంద్రియాలు కూడా తనకు లోబడిపోతాయి. అంటే మనసుని దేహాన్ని నిగ్రహించడం. ఈ యొక్క దేహము అంటే ఇంద్రియాల యొక్క సంఘటింపబడినటువంటిదే కదా దేహం. ఎప్పుడైతే ఈ అంతరేంద్రియాలు అనేటువంటివి నిగ్రహించబడినవో బాహ్యేంద్రియమైనటువంటి ఈ యొక్క స్థూలమైన దేహాన్ని నిగ్రహించడం అనేటువంటిది చాలా సులభతరం, సునాయాసం. ఈ విధంగా మనస్సును ఎప్పుడైతే పరమాత్మ ధ్యాసనందు ధ్యానమునందు మరల్చి పరిపుష్టం చేయగలుగుతారో ఇక ఇతరత్ర వస్తువుల మీద ఏమాత్రమూ ఆశ లేకుండా ఉంటుంది. ఇతరులు ఇచ్చినా తీసుకోరు, తనంతటికి తను కోరరు. ఆ విధంగా ఆశ లేకుండా ఉండడం, ఈ విధంగా అంటే వస్తువులను పరిగ్రహించకుండా ఉండడం. ఎవరైనా సరే మీ ధ్యానానికి ఇది బాగుంటుంది, మీ ఆరోగ్యానికి ఇది బాగుంటుంది అని రకరకాల వస్తువులు ఇచ్చేటప్పుడు వాటిని సరే అని తీసుకుంటూ ప్రారంభిస్తే మన విషయమంతా మన ధ్యాసంతా వస్తువుల మీదే ఉంటుంది. కానీ ఏమాత్రము కూడా ఆ మనసు అనేటువంటిది నిర్విషయానందమైనటువంటి ఆ పరమాత్మ స్థానమునందు చక్కని ధ్యాస కలిగి, ఏకరకమైన ధ్యాస కలిగి ఆ విధంగా ధ్యానమగ్నత అనేటువంటిది పొందలేరు అని చెబుతూ, అయితే ఈ 5 విషయాలను కూడా ఏమిటి 5 విషయాలు? ఏకాంత స్థలాన్ని సేవించాలి, రెండోది ఒంటరిగా ధ్యానించాలి, మూడవది ఇంద్రియాలను మనసును దేహాన్ని నిగ్రహించాలి, నాలుగోది ఆశ లేకుండా ఉండాలి, ఐదవది వస్తువులను ఎవరి నుండి కూడా స్వీకరించకుండా ఉండాలి. ఈ 5 నియమాలను కూడా చక్కగా పాలించినప్పుడు సాధకుడు ఆత్మధ్యానమునందే నిరంతరము కూడా కాలం గడుపుచూ ఉండగలుగుతాడు. అలా చేయాలి. ఈ 5 నియమాలను చక్కగా పాలించేటువంటి సాధకుడు మాత్రమే ఆత్మధ్యానమునందు ఎల్లవేళలా నిరంతరము కూడా కాలాన్ని గడుపుచూ ఉంటాడు అని చెబుతూ రహసి, ఏమని రహసి స్థిత అని కదా చెప్పారు. అంటే ధ్యానము చేసేటప్పుడు బహిరంగమైనటువంటి స్థలమునందు కూర్చుండరాదు. అలా గనక చేసినట్లయితే విక్షేపము అనేటువంటిది కలుగుతుంది. ఎందుకు అట్లా 10 మంది ముందర కూడా కూర్చొని, ఇప్పుడు గ్రూప్ ధ్యాన, ఇదే గ్రూప్ మెడిటేషన్స్ అంటే అందరూ కూర్చొని ఏ విధంగా ఉంటుంది అంటే ఒకరు వదిలినటువంటి శ్వాసను మరొకరు, మరొకరు తీసుకున్నటువంటి శ్వాసను ఇంకొకరు, ఈ విధంగా వదిలినటువంటి శ్వాసను గ్రహించడం, అలా మరి వాళ్ళల్లో వచ్చినటువంటి అంతరంగ భావాలను ఒకరికొకరు పంచుకోవడం, దీనితోటి కాలం అనేటువంటిది చాలా వృధా అవుతుంది. అదిగాక ఇంకా వాడు సరిగ్గా చేస్తున్నాడా లేదా అని కనులు మూసుకొని కూడా దొంగ చూపులు చూస్తూ ప్రక్కవాడి యొక్క ధ్యాన స్థితిని పరిశీలించేటువంటి మహాఘనులు ఉంటారు. అటువంటి మూర్ఖులు ఏమాత్రము కూడా ఈ యొక్క సరి అయినటువంటి ధ్యానాన్ని ఒకే విషయం నందు ధ్యాసను నిలపగలుగుతారా? నిలపలేరు. అందుకనే మనకి ఏమని చెప్పారు? రహసి అంటే ఇక్కడ రహసి స్థిత, ఏ విధంగా రహస్యమైనటువంటి ప్రదేశమునందు ఒంటరిగానే ఉండాలి అని కదా చెప్పింది. అంతేకాని ధ్యానం చేసేటప్పుడు 10 మంది తిరిగే చోటో, నలుగురు చూసే చోటో, లేదా 10 మంది గుర్తించాలనో కూర్చొని చేస్తే దాని ద్వారా వానికి ధ్యాస అనేటువంటిది పరమాత్మ ఎందు కాదు, తను బాగా చేస్తున్నాడా, తను చేసేటువంటిది పదుగురు చూస్తూ ఉన్నారా అనే విషయం వల్ల వాని యొక్క ధ్యానం కుదరదు కదా, సమయం అంతా వృధా అయిపోతుంది, తన ధ్యానం విక్షేపం కలుగుతుంది. అంటే ఇక్కడ ధ్యానం చేయడం అనేటువంటిది ఒకరి మెప్పు కోసం కాదు కదా. ఎవరో మెచ్చుకోవాలి, ఎవరో నన్ను పూజించాలి, ఎవరో పదార్థాలు ప్రసాదాలు తెచ్చిపెట్టాలి, నాకు దండలు అవి వేసి మరి మేకులు కొట్టి నా ఫోటోను గోడకు తగిలించాలి అని కోరుకొని కాదు కదా ఈ ధ్యానం అనేటువంటిది. ధ్యానం అనేది తన వ్యక్తిగతమైన విషయం. తాను ఏ గమ్యస్థానాన్ని పరమాత్మ వస్తువుని కోరుకుంటూ ఉన్నాడో ఆ గమ్యస్థానమైనటువంటి పరమాత్మ వస్తువుని సిద్ధింపజేసుకోవడం కోసం తనంతటికి తను కోరుకున్న విషయాన్ని తను దానిని సిద్ధింపజేసుకోవడం చేసేటువంటి క్రియ. అంతేకాని 10 మందిలో కూర్చొని ధ్యానం అనేటువంటిది ఎవరో చూడాలి, ఎవరో పూజించాలి, ఎవరో స్తుతించాలి అనుకున్నప్పుడు అది కానే కాదు. ధ్యానం చేయడం అనేటువంటిది ఇతరుల యొక్క మెప్పు కోసమా? అది కాదు. మరొకరు చూడాలని చేసేటువంటిదా? కాదు. కానీ ధ్యానము అనేటువంటిది ఏంటి? భక్తునికి భగవంతునికి ఇరువురికి మధ్య కలిగినటువంటి ఏ సంబంధం అయితే ఉందో అది దృఢం చేసుకొని ఏకత్వం పొందడం కోసమే కదా. అది ఏ భక్తుడైతే ఏ సాధకుడైతే సాధ్య వస్తువైనటువంటి ఆత్మతత్వం కోసం చేస్తూ ఉన్నాడో ఆ సాధ్య వస్తువు సాధకుడు ఏకమైనప్పుడు ఆ యొక్క సంబంధము, ఆ రెంటి మధ్య సంబంధం ఏకీకృతమయ్యే దానికోసమే ధ్యానము అనేటువంటిది. కాబట్టి ఏకాంతమైనటువంటి స్థలాన్నే ఆశ్రయించాలి అని ఇంత నిర్దుష్టంగా ఇంత ఘనంగా చెప్పబడింది ఎందుకు అంటే ధ్యానము అనేది నిరాటంకంగా కొనసాగాలి. తన గమ్యస్థానమైన పరమాత్మతత్వాన్ని తన మనసు చేరి అక్కడ లయము అనేది పొందాలి అన్నప్పుడు తాను ఎటువంటి ప్రదేశాన్ని ఆశ్రయించాలి అంటే ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశాన్ని ఆశ్రయించాలి.
కాబట్టే మనకి పూర్వకాలంలో మనకి శాస్త్రాల ద్వారా, చరిత్రల ద్వారా, మన పెద్దల ద్వారా కూడా తెలిసినటువంటి విషయం ఏంటంటే, పూర్వకాలంలో ఋషులు కానీ, మునులు కానీ, తాపసులు కానీ, ఋషులు అంటే ఇంద్రియాలను జయించడానికి నిశ్చయించుకున్నవారు, జయించినవారు. మునులు అంటే మననశీలురు, తాపసులు అంటే శారీరక ఇంద్రియాలను తప్పింపజేసినటువంటి వారు. వీరంతా కూడా వారి యొక్క ధ్యానము అనుష్ఠానాలు కూడా నిరాటంకంగా, ఏ ఆటంకము లేకుండా చక్కగా తన స్థితి వృద్ధి పొందేదానికి నిరాటంకంగా జరగడం కోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మనుజులే లేనటువంటి పర్వత గుహలను ఆశ్రయించేవారు. పర్వతాలలో అక్కడక్కడ కొన్ని బిలాలులాగా ఉంటే అక్కడికి మనుషులు ఎవరు రారు కాబట్టి ఆ పర్వత గుహలలో ఉండి ఒంటరిగా వారి యొక్క నిశ్చితమైనటువంటి భగవంతునిపై ఉన్నటువంటి కాంక్ష చేత సర్వవస్తు సమన్వితమైనటువంటి సర్వం కూడా ఆత్మస్వరూపమే అయినటువంటి పరమాత్మ తత్వమునందు తాను ఏకీకృతం కావడం కోసం పర్వత గుహలను ఆశ్రయించేవాడు. అంతేకాదు, నదీ తీరాలను ఆశ్రయించేవాడు. ఒకప్పుడు నదీ తీరాలు అంటే నిర్మానుష్యంగా ఉండేవి. ఎవరో యాత్రికులు వెళ్ళినప్పుడు తీర్థ స్నానాలు చేసేటప్పుడు వారు తప్ప ఇంకా నదీ తీరాలలో కూడా ఒకంత దూరంలో చెట్ల మధ్య ఏదో ఒక చిన్న ఆకులతోటి చిన్న పర్ణకుటీరం అనేటువంటిది ఏర్పాటు చేసుకొని అందులో ఒంటరిగా నివసించేవాళ్ళు. ఇప్పుడు నదీ తీరాలన్నీ ఆధునిక కాలంలో ఏ విధంగా పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు అనేటువంటివి వెలిసిపోయినవి. ఇప్పుడు నదీ తీరాలలో ఆశ్రమాలు అనేటువంటివి కంటే ఈ బిజినెస్ సెంటర్సు అనేటువంటిది నదీ తీరాలలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మామూలు ఊళ్ళు కూడా నగరాలుగా వెలిసినవి. ఈ విధంగా అంటే మళ్ళీ ఇంకా కూడా ఆ యొక్క పరమాత్మపై ధ్యాస ఉండి ధ్యానం చక్కగా కొనసాగాలి అనుకునేటువంటి వారు అరణ్య ప్రదేశాలను ఎన్నుకునేవారు. అరణ్యాలలో ఆ యొక్క జంతుజాలాదులు, ఎక్కడో ఉన్నటువంటి చెంచులు, కోయలు, ఎక్కడో ఏమూలో శబరులు అటువంటి వారు ఉంటారు. కానీ మనుష్యులు అనేది మరి ఒక కొనసాగింపు చర్యలో భాగంగా ఎల్లప్పుడూ కూడా మనుషుల యొక్క రాకపోకలు, ఆ మనుషుల యొక్క సందోహాలు అనేటువంటివి అరణ్యాలలో ఉండవు. కాబట్టి ఆ అరణ్యాలనే ఎన్నుకునేవారు. ఎందుకు అంటే అక్కడ తనకి ఆ ధ్యానానికి ఆటంకం కలిగించేటువంటి, విక్షేపాన్ని ఉత్పన్నం చేసేటువంటి శక్తులేవి కూడా అక్కడ ఉండవు. అక్కడ వనాలు అరణ్యాలు అంటే ఏ విధంగా ఉంటుంది అంటే ప్రకృతి యొక్క రమణీయత్వము అనేటువంటిది ఆ వనాలలో కనబడుతుంది. ప్రకృతి సంబంధమైన సహజ సంపద చక్కగా ఆకర్షణీయంగా వాని యొక్క మనసుకు ప్రశాంతతను కలిగిస్తూ ఒక ఆహ్లాదాన్నే ఉత్పన్నం చేస్తుంది. అయితే గృహస్థులైనటువంటి వారు ఏం చేస్తారు? అటువంటి ఏకాంత ప్రదేశాన్ని కావాలని కోరుకుంటారు. తమ యొక్క గృహమునందు కూడా అలాగా కల్పించుకోవచ్చు కదా. ఎలాగంటే ఇప్పుడు చిత్తానికి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి స్థితి యందు ఉండి వారు తన యొక్క ధ్యానాన్ని, ధ్యాసను పరమాత్మ యందు లగ్నం చేయడం కోసం ఆ విధంగా మునులు వాళ్ళంతా వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు అరణ్యాలు, నదీ తీరాలు, పుణ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా అరణ్య ప్రదేశాలు, వన ప్రదేశాలు అనేటువంటివి ఏవి కూడా అందుబాటులో లేవు. అలాంటప్పుడు మరి అవి లేవు కదా, మేము ఎలా చేస్తాము అంటే గృహస్థులైనటువంటి వారు అటువంటి ఏకాంతమైన ఒంటరిగా ఉండడానికి ఒక ప్రదేశాన్ని వారి యొక్క గృహమునందే చక్కగా కల్పించుకోవచ్చు. తమ ఇంటిలోనే ప్రత్యేకంగా ఒక గదిని జపం కోసం, ధ్యానం కోసం, పూజల కోసం వినియోగించుకోవచ్చు. దాని యందు ఇతరులని ఎవ్వరినీ కూడా రానీయకుండా ఆ మహనీయుల యొక్క మనం పూర్వం ఋషులు, తాపసులు, మరి వీరి గురించి మునులు గురించి తెలియజేసుకున్నాము కదా. ఎవరైతే తరించి ఉన్నటువంటి మరి మనకు ఈ యొక్క అవిద్యను తొలగింపజేసి జ్ఞాన మార్గంలో పయనింపజేసినటువంటి బోధనలు చేసిన మహనీయుల యొక్క పటాలను కూడా పెట్టుకోవచ్చు. దానికి పుష్పాలతోటి మరి ధూపాలతోటి దీపాలతోటి కూడా అలంకరించి చక్కగా శుచిగా శుభ్రంగా ఉంచుకోవచ్చు. అప్పుడు ఇంకా అది ఏకాంత స్థలమే అవుతూ ఉంది కదా అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.